అస్మద్గురుభ్యో నమః. నేను గత వీడియోలో సుందరకాండ పారాయణ గురించి చెప్పాను. మన ఛానల్లో సుందరకాండ పారాయణ జరిగి తీరుతుంది అని చెప్పాను కదా. మరి పారాయణ చేసేటప్పుడు నియమాలు అయితే ఖచ్చితంగా పాటించే తీరాలి. ఎందుకంటే మరి నియమాలు పాటిస్తేనే ఆ సుందరకాండ పారాయణ ఫలితం. ఇప్పుడు మన ఏ కోరిక లేదు, మీకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, సుందరకాండ అంటే ప్రాణం, ఊరికనే చదువుకోవాలి అని అనుకున్నారు, స్వామిని ఈ రకంగా స్మరించుకోవాలి అని అనుకున్నారు, అప్పుడు నియమాలు పాటించక్కర్లేదు. మీరు ప్రతినిత్యము చదువుకునే వాళ్ళైతే ఏ నియమాలు అక్కర్లేదు. కానీ మనకి మరి కష్టం ఉంటేనే కదా, కష్టం వచ్చింది ఫలానా కష్టం నుంచి ఎలాగన్నా బయటపడాలి అన్న నిష్ఠతో, శ్రద్ధతో, భక్తితో చేస్తున్నప్పుడు నియమాలు కనుక పాటించినట్లయితే ఆ ఫలితం కూడా అంత ఎక్కువ ఫలితము వస్తుంది. అంటే నియమాలు అంటే ప్రతిరోజు తలస్నానాలు ఏమేం చేయక్కర్లేదు, ఒకసారి చేస్తే చాలు. మగవాళ్ళు మాత్రం చెయ్యాలి, ఆడవాళ్ళు మాత్రం ప్రారంభించిన రోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. బ్రహ్మచర్యం పాటించాలి, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, అంతే, ఇంకా ఏమీ అక్కర్లేదు. అయితే మరి సుందరకాండ పారాయణ చేసేటప్పుడు నియమాలు పాటించాలి, భక్తి, శ్రద్ధ, విశ్వాసము ఉండాలి. మనకి చూడండి, ఎప్పుడైనా సరే కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టం దాటాలి అంటే ఎలాగన్నా సరే కష్టాన్ని దాటాలి. ఇప్పుడు సముద్రంలోనో నదిలోనో పడిపోయాం మనం, ఎలాగన్నా బతకాలి. బతకాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఈత రాకపోయినా సరే చేతులు కాళ్ళు ఆడిస్తూ అయినా సరే ఎలాగలా ఒడ్డుకి కొట్టుకొచ్చేయాలి. అలాగా మనకి ఒక ప్రయత్నాన్ని ఇచ్చేదే సుందరకాండ, మనకు ఒక దారి చూపించేదే సుందరకాండ, మనల్ని ఆ కష్టాన్ని నుంచి బయటపడేసేదే సుందరకాండ. మరి సుందరకాండ పారాయణ ఒక్కొక్కళ్ళ కొంతమంది ఏం చేస్తారంటే పూర్తిగా 68 సర్గలు రోజుకి ఇన్ని సర్గలు అని చెప్పి చేస్తారు. అలా కాదు, ఫలానా కష్టం అంటే మాకు ఈ కష్టానికి సంబంధించిన సర్గే చెప్పండి అంటే మన ఛానల్లో ఆ కష్టానికి సంబంధించిన సర్గ, ఫలానా ఉద్యోగ ప్రాప్తి ఫలానా సర్గ, లేకపోతే ఆర్థిక బాధల నుంచి ఉపశమనం కావాలి, బయటపడిపోవాలి అంటే ఒక సర్గ. కేవలం అలాగా మనం రెమెడీస్తో ద్వారానే ముందు చదువుదాం. ఆ తర్వాత సుందరకాండ మొత్తం అంతా మనం మన ఛానల్లో పారాయణం చేద్దాం, రోజుకు మొట్టమొదటి సర్గ నుంచి 68 సర్గల దాకా. ఓకేనా? తర్వాత మరి ఈ సుందరకాండ ఏ రోజు ఎప్పుడు ఎలాగ చెయ్యాలి, ఏ రోజు మనం పారాయణం చెయ్యాలి అంటే ఆ రోజులు చూద్దాం. మన యొక్క నియమంతో పాటు నిత్యము రామస్మరణతోనే మనం కాలం గడపాలి. చెడు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, అపశకునాలు మాట్లాడకూడదు, కోపం ఉండకూడదు. ఇలాగా సాత్వికమైనటువంటి భావన ఎప్పుడైతే రామనామం మీరు చేస్తూ ఉన్నారో, మనందరము చేస్తూ ఉన్నామో ఆటోమేటిక్గా మనకి ఇవన్నీ కూడా కట్ అయిపోతాయి. నోరు తెరిస్తే రామ అని వచ్చినప్పుడు ఇంకెవరిని తిట్టగలం? అలాగే మనం అంతా అయిపోయాక యుద్ధకాండలో ఉన్నటువంటి 128వ సర్గ రామ పట్టాభిషేక సర్గ మాత్రం ఖచ్చితంగా చదివి తీరాలన్నమాట.
కాబట్టి శ్రీరామచంద్రమూర్తికి, ఆంజనేయ స్వామికి పారాయణ అంతా అయిపోయాక నైవేద్యం మాత్రం చిట్ట చివరిలో పెట్టాలి. సుందరకాండ పారాయణ చేసేటప్పుడు కూడా రామ పట్టాభిషేకం యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అయితే ఎప్పుడు పారాయణ చేయాలి అంటే చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, శ్రావణ, ఆశ్వయుజ, కార్తీక, మార్గశీర్ష, మాఘ, ఫాల్గుణ మాసాలు పారాయణం చేయడానికి శ్రేష్టం. మరి ఈ మాసాలలో వచ్చే విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథులు ఉత్తమమైనవి అనమాట. అలాగే వారాలు కావాలి అంటే ఏ వారాలలో చేయొచ్చు అంటే అది ఆదివారము, బుధవారము, గురువారము లేదా శుక్రవారం. ఈ శుక్రవారంతో గనక ఈ తిథులు కలిసి వస్తే ఇంకా శ్రేష్టం అన్నమాట. అంచేత తిథులు వారాలు కూడా కలిసి వస్తే ఇంకా చాలా మంచిది. మరి ఎక్కడ పారాయణం చేయాలి? ఇంట్లో పారాయణం చేసామనుకోండి, ప్రతిరోజు ఒకే సమయానికి, ప్రతిరోజు ఒకే నియమంతో ఒకే స్థలంలో కూర్చుని, సమయము అదే, స్థలము అదే, ఆసనము అదే, ఆ మూడింటిని మార్చకూడదు. అలా చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందన్నమాట. అదే సమయానికి తులసి కోట దగ్గర చేయొచ్చు, దేవాలయంలో చేయొచ్చు, గోశాలయందు కూడా చేయొచ్చు. కానీ మీరు ఎక్కడైతే మొదలు పెడుతున్నారో అక్కడే కూర్చోవాలి, అదే సమయంలో కూర్చోవాలి, అదే ఆసనాన్ని కూర్చోవాలి. మరి ఎన్ని రోజులు చేస్తారు? సుందరకాండలో 68 సర్గలు ఉంటాయి. కొంతమంది ఈ 68 సర్గలు కూడా ఒకే రోజు చేసేస్తారు. కొంతమంది 2 రోజులు చేస్తారు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు, 28 రోజులు, 68 రోజులు అలా చేస్తూ ఉంటారనమాట. ఎన్ని రోజులు చెయ్యాలి అనుకుంటున్నామో అన్ని రోజులే చేస్తాము అని చెప్పి ముందే మనం సంకల్పం చెప్పుకుంటాం కదా. సంకల్పం చెప్పుకున్నప్పుడు సంకల్పంలో చెప్పుకున్నట్లుగా అన్ని రోజులలో మనం సుందరకాండ పారాయణ పూర్తి చేయవలసి ఉంటుందన్నమాట. అయితే రామానుజాచార్యుల వారు ఏం చెప్తారు అంటే సుందరకాండ పారాయణం చేయడానికి 16 రోజులు శ్రేష్టము అని చెప్పి చెప్తారు. అలాగే ఏ రోజు ఏ సర్గ పారాయణ చేయాలో కూడా మనకి చెప్తారు. ఒకరోజు పారాయణ చేయాలి అనుకున్నారనుకోండి, మొత్తం 68 సర్గాలు పారాయణం చేసేయాలి. కానీ దాదాపుగా ఇంచుమించుగా రోజంతా పట్టేస్తుంది. 2 రోజులు సుందరకాండ పారాయణ చేయాలంటే మొదటి రోజు 1 నుంచి 35వ సర్గ వరకు, రెండో రోజు 36వ సర్గ నుంచి 68వ సర్గ దాకా పారాయణం చేయాలి. దానికి ప్రతిరోజు 5 గంటల సమయం పడుతుంది. 5 రోజులు పారాయణ చేయాలనుకున్నారనుకోండి, ఇలాగా రోజుకి కొన్ని కొన్ని సర్గలు తీసుకుని పారాయణం చేసి ఆ రోజుల్లో పూర్తి చేసేస్తారు. కానీ మన ఛానల్లో మాత్రం ఏ కష్టానికి తగిన సర్గ ఆ రోజు ఆ కష్టానికి తగిన సర్గ మాత్రమే పారాయణం చేయడం జరుగుతుంది. అంతా పారాయణం అంతా అయిపోయాక మాత్రం రామ పట్టాభిషేకం సర్గ చదివే తీరాలి. ఈ పారాయణ చేయడం వల్ల ధార్మికమైనటువంటి ప్రతి కోరిక నెరవేరి తీరుతుంది. మరి ఈ సుందరకాండలో ఉన్నటువంటి ప్రతి శ్లోకము కూడా, ప్రతి పదము కూడా ఒక మంత్రమే. ఈ మంత్రాలకు అనంతమైన శక్తి ఉంటుంది. మరి మంత్రాలు అనగానే ఆడవాళ్ళు చదవకూడదు అంటారు, కానీ అటువంటి నియమం సుందరకాండకైతే ఏమీ లేదు.
ఆడవారు కూడా చక్కగా చదువుకోవచ్చు. శ్లోకాలు నోరు తిరగవండి మాకు, మేము చదవలేమండి అంటే ఇప్పుడు మన ఛానల్లో వచన రూపంగా ప్రతి కష్టానికి ఒక సర్గ మనకి పారాయణం చేయడం జరుగుతుంది. నేనైతే మన దాంట్లో ఒకసారే చేస్తాను. మీరు ఎన్ని రోజులు అనుకుంటారో అన్ని రోజులు కూడా ఆ సర్గని మీరు వినండి. ఆ సర్గని మీరు చక్కగా మనసు పెట్టి ఎదురుగుండగా ఆ ఘటన, ఆ సంఘటన జరుగుతున్నట్లుగా ఊహించుకుని వింటే అనంతమైన ఫలితం ఉంటుంది. శ్లోకాలు చదివితే ఎలాంటి ఫలితం అయితే వస్తుందో అలాగే వచనం చదివినా కూడా ఉంటుంది. కొంతమంది చెప్తారు సుందరకాండ శ్లోకాలు, సంస్కృత శ్లోకాలు చదివితేనే ఫలితం ఉంటుంది, లేకపోతే ఫలితం ఉండదని. నీళ్ళల్లో కావాలని పడినా బట్టలు తడుస్తాయి, ఎవరైనా తోసేసినా పడినా బట్టలు తడుస్తాయి కదా. అందుచేత మన మనసు శ్రీరామచంద్రమూర్తి మీద లగ్నమై ఉండాలి. కానీ మనకి ఏ ఫలితమైన సుందరకాండ చదివిన ఫలితం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది, అందులో ఎటువంటి అనుమానము లేదు. కాబట్టి ఆ రకంగా మనం ప్రయత్నం చేద్దాం. ఒక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే సుందరకాండ పారాయణ చేస్తున్న ఇళ్లల్లో అంటూ ముట్టు కలుపుకోకుండా ఉండేలాగా చూసుకోండి. అలా కలుపుకోకుండా ఉంటేనే ఈ పారాయణ చేసుకోండి. అలా పారాయణ చేసుకునే వాళ్ళ ఇళ్లల్లో ఇలాంటి ఆడవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొంచెం ఆ 4 రోజులు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. పిల్లలు ఎవరికైనా సరే కొంత మెచ్యూరిటీ ఆఫ్ మైండ్ లేదనుకోండి, సుందరకాండలోని 13వ సర్గను పారాయణం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎవరికైనా భయం ఎక్కువగా ఉంటే వాళ్ళు 3వ సర్గను పారాయణం చేసుకోవాలి. అలాగే మనం చేసిన కర్మలు ఉంటాయి కదా, పాప కర్మలు ఏమైనా, ఆ కర్మలన్నీ పోవాలి అంటే 7 నుంచి 11 సర్గలు మనం పారాయణ చేసుకోవాలి. ఆనందంగా, సంతోషంగా, సమస్యలు లేకుండా జీవించాలి అంటే 61వ సర్గ చదువుకోవాలి. ఆర్థిక పరిస్థితులు బాగుండాలి అంటే 54వ సర్గ చదువుకోవాలి. మనల్ని ఎవరైనా బాధ పెడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ మీద మనం గెలవడానికి సుందరకాండలో 42 నుంచి 47 సర్గలు చదువుతారు. దెబ్బకి వాళ్ళు ఇంకా మన జోలికి రాకుండా ఉంటారనమాట. దూరమైన బంధువులు మళ్ళీ తిరిగి మన దగ్గరికి రావాలి అంటే 33వ సర్గ నుంచి 40వ సర్గ దాకా చదువుతారు. పిల్లల్లో మంచి ప్రవర్తన రావాలి అంటే, ఎవరిలో అయినా సరే మంచి ప్రవర్తన సరిగ్గా ఉండాలి అంటే సుందరకాండలో ఉన్నటువంటి 20, 21 అధ్యాయాలు చదువుతారు. చెడ్డు కలలు రాకుండా ఉండాలి, ఆ కలల నుంచి బయటపడాలి అంటే సుందరకాండలో 27వ సర్గ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. కోరిన కోరికలు నెరవేరాలి అంటే సుందరకాండలో 41వ సర్గ చదువుకోవాలి. సంతానం కోరుకుండే వాళ్ళు మాత్రం 68 రోజులు ప్రతిరోజు రోజుకి ఒక సర్గ చొప్పున 68 రోజులు చదువుకోవాలి. పెళ్లి కాని వారు కూడా నిత్యము రోజుకి ఒక సర్గ చొప్పున సుందరకాండ పారాయణ వింటూ ఉన్నట్లయితే మంచి భాగస్వామి దొరుకుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రతిరోజు వాళ్ళ జీవితంలో సుందరకాండ ఒక భాగంగా చేసుకుని ఎవరైతే చదువుకుంటూ ఉంటారో, లేకపోతే వచనాన్నైనా సరే ఎవరైతే వింటూ ఉంటారో వాళ్ళకి సకల కార్యసిద్ధి కలుగుతుంది. మనకి ఏ సమయానికి ఏం రావాలో అవన్నీ కూడా పరమాత్మ మన దగ్గరికి చేరుస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.